నేను ఎక్కడో మన మన మేడసాని మోహన్ గారిని ఓసారి ఎక్కడో ఆయన పద్యాలు బాగా విపరీతమైన ధారణ, కొన్ని వందలు వందలు చెప్పేస్తాడు ఆయన, అలా కూర్చుని ఇలా కూర్చుని. ఆయనకి ఎన్ని పద్యాలు వచ్చని అడిగారట. ఓ యాభై వేలు వచ్చు అన్నట్టు ఆయన. అది అతిశయోక్తిగా చెప్పాడని అనిపించింది. సరే, కొంతమందికి దురద కదా, ఆయనకి నాకు ఏదో పెట్టాలని ఈ పొల్లెట్టేవాళ్ళు కొంతమంది ఉంటారు. అందుకని ఒకడొకడో వచ్చి నా దగ్గర ఆయన మేడసాని మోహన్ గారు యాభై వేలు వచ్చునని చెప్పారండి, మీరు అంగీకరిస్తే. ఇప్పుడు ఆయనకి రావడానికి నేను అంగీకరించడం ఏమిటి? ఇదే పొల్లెట్టడం అంటే. ఇది ఇక్కడే జాగ్రత్తగా ఉండాలి. నేనన్న యాభై వేలు వచ్చునని చెప్పారండి, మీరు అంగీకరిస్తారంటే ఆయన తప్పు చెప్పారయ్యా, ఆయనకి లక్ష పద్యాలు వచ్చునని చెప్పాను నేను. అంతగా ఒకవేళ సభ పెడితే లక్ష ఆయన చెప్పుకుంటాడు, నా సొమ్మేం పోయింది, అయిపోయింది, మనం చెప్పేసాం కదా. కానీ నిజంగానే వచ్చునండి ఆయనకి, నిజంగా చాలా పద్యాలు కొన్ని వేలు లక్షలు వచ్చునండి, అనుమానం ఏం లేదు. ఎక్కడ ఎక్కడ యతి ప్రాస ఏదైనా తేడా వస్తే అవధాన సభలో మోహన్ ఉన్న చోట నేను.